నాన్నా.
Nandamuri Balakrishna, Boyapati Srinu కాంబినేషన్లో రూపొందిన తాజా భారీ యాక్షన్ ఎంటర్టైనర్ akhanda 2 పాన్ ఇండియా ప్రేక్షకుల ముందుకు డిసెంబర్ 5న రాబోతోంది. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్ ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. శుక్రవారం హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అట్టహాసంగా సాగింది. బాలయ్య ఎంట్రీతో ప్రేక్షకులు ఊగిపోయారు. ఆయన స్టేజ్పై చెప్పిన మాస్ డైలాగులు అభిమానుల్లో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేశాయి. Balakrishna double role, Boyapati action elevations, pan India range promotions ఇవన్నీ కలిపి ఈవెంట్ను నేషనల్ మీడియా కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసింది.
అక్కడి మూలాలను అడ్డం పెట్టుకుని కొట్టాలి.
అఖండ బ్లాక్ బస్టర్, బాలయ్యకు దేశవ్యాప్తంగా పెరిగిన ఫాలోయింగ్ కారణంగా ఈ ఈవెంట్ గ్లోబల్ ఫ్యాన్స్ ను కూడా ఆకర్షించింది. డిసెంబర్ 5న విడుదల కానున్న ఈ చిత్రానికి సంబంధించి డిసెంబర్ 4వ తేదీ రాత్రి నుంచే ప్రత్యేక ప్రీమియర్ షోలు ప్లాన్ చేసినట్టు నిర్మాతలు ప్రకటించడంతో అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఇక సినిమా గురించిన ఆసక్తికర విషయాలు ముందే హాట్ టాపిక్గా మారాయి. సనాతన ధర్మ పరిరక్షణ నేపథ్యంతో కథ నడవడం, బాలకృష్ణ డబుల్ రోల్లో కనిపించడం ఇవన్నీ అభిమానుల్లో అంచనాలు భారీగా పెంచేశాయి. ఒక పాత్రలో సనాతన ధర్మ రక్షకుడిగా, మరొక పాత్రలో ఎమ్మెల్యేగా బాలయ్య పవర్ఫుల్గా కనిపించనున్నట్టు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. గతంలో ఆయన చేసిన పాత్రలతో పోలిస్తే బోయపాటి ఈసారి మరింత ఆధ్యాత్మిక యాక్షన్ మిక్స్తో రూపుదిద్దినట్లు టాక్. ఇటీవల సెన్సార్ సభ్యులు akhanda 2 పూర్తి చిత్రం వీక్షించిన అనంతరం చిత్రబృందానికి అద్భుతమైన అభిప్రాయాలు తెలిపినట్లు సమాచారం. సినిమా ఏకధాటిగా ప్రేక్షకులను కట్టిపడేసేలా ఉందని, యాక్షన్, భావోద్వేగాలు, ఆధ్యాత్మికత మేళవింపుతో పాన్ ఇండియా ఆడియన్స్ కి కూడా కనెక్ట్ అయ్యేలా తెరకెక్కిందని ప్రశంసించినట్టు తెలుస్తోంది. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి U/A certificate జారీ చేసింది. అలాగే సినిమా నిడివిని 2 గంటల 45 నిమిషాలుగా ఖరారు చేశారు. ఈ రన్ టైంలోని pacing, action blocks, high voltage elements ప్రేక్షకులను నిమిషం కూడా బోర్ కాకుండా ఉంచుతాయని సభ్యులు అభిప్రాయపడ్డారు.
సెన్సార్ రిపోర్ట్ బయటకు వచ్చిన వెంటనే ట్రేడ్ సర్కిల్స్లో అఖండపై మరింత క్రేజ్ పెరిగింది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్, teaser, పాటలు అన్నింటితో కలిసి బాలయ్య కెరీర్లోనే భారీ ఓపెనింగ్స్ వస్తాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక సంయుక్త మీనన్ హీరోయిన్గా కనిపిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నాడు. బోయపాటి, బాలకృష్ణ కాంబినేషన్ ఇప్పటికే 3 బ్లాక్బస్టర్లు ఇవ్వడంతో నాలుగోసారి ఎలాంటి మ్యాజిక్ చేస్తారోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ 5న akhanda 2 థియేటర్లలో రౌద్రరూపం చూపించనుంది.